కృష్ణారావు అత్తలూరి, జగ్గయ్యపేట నియోజకవర్గం, మల్కాపురం గ్రామం.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ మీరు? ఓకే సార్, ఏంటి ఎలా ఉంది కూటమి వచ్చి 60 రోజులు అవుతుంది కదా, ఎలా అనిపించింది అసలు? ఏం
కూటమి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా వాతావరణం, ప్రజలకు హాయిగా ఉంది. చంద్రబాబు గారి పాలన ఒక్కొక్కటి హామీలు నెరవేర్చుతున్నారు. ప్రజల్లో చాలా సంతోషకరంగా హ్యాపీగా ఉంది. ఇసుక విధానం వచ్చిన తర్వాత మొత్తం పనులు దొరుకుతున్నాయి జనాలకి. చాలా రిలాక్స్డ్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అభివృద్ధి జరుగుతూ ఉంది. పల్లెటూరులో అప్పుడే సైడ్ డ్రైనేజీలు, సిమెంట్ కాలువలు, సిమెంట్ రోడ్లు మొత్తం మొదలుపెట్టారు. అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో బాబు గారు వచ్చిన నెలలోనే చూపించడం మొదలుపెట్టారు. అమరావతి శరవేగంగా అభివృద్ధి మొదలవుతుంది. ఈ మొత్తం మనకి చాలా శుభసూచకంగా ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయని జనంలో గట్టి నమ్మకం ఏర్పడింది.
సరే అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మాట్లాడుతున్నారు కదా, నేనే ఉండుంటే బాగుండేది, నేను వచ్చుంటే బాగుండేది అని ప్రతి ఇంట్లో మాట్లాడుకుంటున్న పరిస్థితి వచ్చింది ఈరోజు రాష్ట్రంలో. ఎక్కడెక్కడ చంపేస్తున్నారు, కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారు అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఏం సమాధానం?
ఒక్క పేరు కూడా చెప్పలేదు, ఎవరు ఎలా చనిపోయారు ఏదనేది చెప్పలేదు. ఎలా చనిపోయినా మా వాళ్ళని పోయి జెండా కప్పుకొని అక్కడ కూర్చుంటున్నారు వాళ్ళు. వ్యక్తిగత కక్షలను కూడా పార్టీలు చూపిస్తున్నారు. వాళ్ళ నైజం అది. 164 సీట్లు వచ్చిన తర్వాత కూడా అలా మాట్లాడుతున్నారంటే అది వాళ్ళ అమాయకత్వం. జనం చెప్పేశారు ఆల్రెడీ, ఇంకా ఉండాలని ఎలా కోరుకుంటారు? 11 సీట్లు వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి? ఉండాలని కోరుకున్నప్పుడు ఎందుకు వస్తాయి అలా? వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకునే రోజులు వచ్చినాయి. అయినా అది అర్థం కాకుండా వాళ్ళు ఏదేదో మాట్లాడేసుకుంటున్నారు.
సార్ అంటే ఈరోజు దళితుల మీద చిన్న చూపు చూస్తున్నారు అని చెప్పేసి, ఈరోజు అంబేద్కర్ విగ్రహం మీద దాడి కావాలని చేసింది కూటమి ప్రభుత్వం అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు కదా, ఏం చెప్తారు
దళితులకు ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎవరున్నారు, ఏ శాఖల్లో ఏందనేది ప్రజలకు అర్థమవుతుంది. ఎన్ని రెడ్డీస్ ఉన్నారు, ఎన్ని దళితులు ఉన్నారు, ఏంటనేది మొత్తం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎవరేం చెప్పినా నమ్మే స్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు. అది వాళ్ళు అర్థం చేసుకొని మాట్లాడితే వాళ్ళకే మంచిది, కొంచెం మనుగడ ఉంటుంది.
సార్? మరి ఇక్కడ ఆగస్టు 15 నుంచి కూడా అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ అవుతున్నాయి, అలాగే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కూడా అమలు చేయబోతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది సార్ అసలు ఏంటి?
అది చాలా హ్యాపీగా ఉన్నారండి జనం. ఆగస్టు 15 నుంచి మంచిగా 183 అన్నా క్యాంటీన్లు ఓపెన్ అవుతున్నాయి రాష్ట్రం మొత్తం మీద. పేదల ఆకలి తీర్చడానికి పెట్టిన ఒక జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అవి బంద్ అయినాయి. ఈరోజు పేదలందరూ హ్యాపీగా అలా వెళ్ళి భోజనం చేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంది. చాలా మంచిగా ఫీల్ అవుతున్నారు.
అలాగే ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఉచిత బస్ అనేది ఇంకా ఎవరికి అది అర్థం అవ్వట్లేదు. వచ్చిన తర్వాత దాని రిజల్ట్ ఏంటనేది, ఇది జనం అయితే హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. దాని రిజల్ట్ ఏంటనేది వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ అంటే ఇంతకుముందు నడిపాం కాబట్టి దాని ప్రతిఫలం ఏంటనేది జనానికి తెలుసు ఎలా ఉంటుంది అనేది. ఇది ఉచిత బస్సు అనేది జనం వాడుకునే దాన్ని బట్టి తర్వాత అర్థమవుతూ ఉంటుంది.
సార్ ఒక్క మాట, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన సొంత ఖర్చుల కోసం అని చెప్పి ప్రజాధనాన్ని విచ్చలవిడిగా వాడేశారని చెప్పేసి రోజుకు వార్తలు బయటకు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రం అప్పుల పాలైపోయిందని కూడా ఒక పక్కన చంద్రబాబు నాయుడు చెప్తున్న పరిస్థితి. మరి ఏంటి అభివృద్ధి దిశగా వెళ్తున్నారంటారా నాయకులు? ఏంటి ఎలా ఉంది అసలు? ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు తీర్చే పనిలో ఉన్నారా, లేకపోతే వాళ్ళ సొంత పనిలో ఉన్నారా? ఏం చెప్తారు?
ఇప్పుడు మీకు మీడియాకి ప్రజలకు అర్థమవుతుంది ఏ పనుల్లో ఉన్నారు, ఏ ఊర్లో ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఈ 50 రోజుల్లో ఏంటనేది జనం చూస్తున్నారు.
హలో అన్నా చెప్పన్నా.
ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వైసీపీ గవర్నమెంట్ వాళ్ళ పనుల్లో ఉందా, టీడీపీ గవర్నమెంట్ వాళ్ళ పనిలో ఉందా, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, ప్రజలకు అర్థమవుతానే ఉంది.
వాడు స్విచ్ ఆఫ్ అన్న, సెల్ పని చేయట్లా.
కనీసం వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు పల్లెటూరులో దోమల మందు, బ్లీచింగ్ పౌడర్ చల్లని దాఖలాలు కూడా లేవు.
స్విచ్ ఆఫ్ అను.
అదేంటనేది పల్లెటూరులో అర్థమవుతుంది, పట్టణంలో అర్థమవుతుంది.
వచ్చారా? నేను విజయవాడను.
ఈరోజు విజయవాడ పారిశుద్ధ్యం చూస్తే విజయవాడ వెళ్ళిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది ఏ గవర్నమెంట్ ఏంటనేది.
ఈ చంద్రబాబు గారిని కలవటానికి వచ్చా, అన్నయ్య నేను.
అదే.
ఇది
సో ఖచ్చితంగా అయితే ఈ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది జరుగుతుంది, మీకు మేలు జరుగుతుందని మీకు నమ్మకం ఉందంటారు?
ఇవాళ మీటింగ్ అయితే చంద్రబాబు గారు ఇవాళ మీటింగ్
నమ్మకం నాకు కాదండి, యావత్ ఆంధ్రప్రదేశ్కి ఉంది.
డౌన్
ఆ నమ్మకంతో సీట్లు ఇచ్చారు. అదే నమ్మకంతో చంద్రబాబు గారు ఫస్ట్ డే నుంచే మొదలుపెట్టారు.
చెప్తాను అన్న.
అదే నమ్మకాన్ని నిలబెడతారు, నిలబెడుతున్నారు, నిలబెడతానే ఉంటారు.
రాను, నేను వచ్చేస్తాను, బయలుదేరుతాను.
Okay sir.